మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కోడిచూపు కాకినెమిలి అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క హైటు 23, వెయిట్ 4 కేజీలు, వయసు 14 నెలలు. హైటు 23, వెయిట్ 4 కేజీలు, వయసు 14 నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికే బాపట్ల డిస్టిక్ పరుసూరు అంట ఫ్రెండ్స్. బాపట్ల డిస్టిక్ పరుసూరు నుంచి అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి పాసిబుల్ ఉన్న ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క ధర మనకి 15,000 రూపాయలకే చెప్తున్నారు. 15,000లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బాపట్ల డిస్టిక్ పరుచూరు నుంచి అయితే పెట్టడం జరిగింది. హైట్ 23, వెయిట్ 4 కేజీలు, వయసు 14 నెలలు, ధర 15,000 రూపాయలు. కొద్దిపాటి డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నా ఫ్రెండ్స్. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. Okay friends, thank you for watching.